పాటించాడు. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన పరిపూర్ణమైనటువంటి లక్షణం. ఇక్కడ ఇంకో అంశం మీకు మనవి చేస్తా. ఏమిటంటే, ఒక మాట లోకంలో వచ్చింది, ఎందుకు వచ్చిందో ఎలా వచ్చిందో నాకు తెలియదు. ప్రారంభ చేసిన వాడు మాత్రం మహానుభావుడు. మంచి ముహూర్తంలో ఆ మాట ఆచరించాలి. కృష్ణుడు చెప్పింది మనం చెయ్యాలి. కృష్ణుడు సాక్షాత్తుగా పరమాత్మ అని ప్రథమ స్కందంలో వేదవ్యాసుల వారు అనేక అవతారాలను చెబుతూ చెప్పాడు. కృష్ణస్తు భగవాన్ స్వయం అని. కృష్ణుడు చేసినవి నువ్వు చేయలేవు. కృష్ణ పరమాత్మ 7 సంవత్సరాల వయస్సులో 7 రోజుల పాటు గోవర్ధనగిరి పర్వతాన్ని చిటికిన వేలు మీద ధరించాడు. నువ్వు ఒక ఇటుకరాయి ధరించి చూద్దాం, 7 గంటలు విరుగు ఊరుకుంటుంది ఆ వేలు అక్కడికి. పోనీ ఒక కొండరాయి ధరించు నెత్తి మీద చూస్తా, పెద్ద కొండరాయి ధరించగలవా? నీకెందుకు కృష్ణ పరమాత్మతో? కాబట్టి ఆయన చేసిన పనులు చేయలేం. కానీ ఆయన మిగతావేవి చేయలేదు, కేవలం ధర్మాలు చెప్పాడు. ఆ ధర్మాల్ని మాత్రమే ఆచరించండి, ఆయన చేసిన విషయం. కృష్ణ పరమాత్మ కూడా ధర్మాచరణం చేశాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. కృష్ణుడు సంధ్యావందనం చేశాడు, కృష్ణుడు గురువుని ఆశ్రయించాడు, కృష్ణుడు గురుపాదాలు సేవించాడు, గురువు చెప్పినట్టుగా విన్నాడు. మరి ఆయన ఆచరించింది ఏముందండి? ఆ 16,016 మంది. నువ్వెవడు ఆ మాట అంటానికి? నీకేం హక్కు ఉందని మాట్లాడుతున్నావు? 16,100 మంది, 108లో 8 మంది పట్టపురాణులు తీసేయండి, 16,100 మంది నరకాసుర చెరలో ఉన్నవాళ్ళు. వాళ్ళంతా స్వామి మమ్మల్ని ఎవరు పెళ్లి చేసుకుంటారు, నన్ను నువ్వే పెళ్లి చేసుకో అంటే పెళ్లి చేసుకున్నాడు. ఈయన ఎవరిని తనకు తానుగా పెళ్లి చేసుకోలేదండి కృష్ణ పరమాత్మ. నోరుంది కదా అని కృష్ణయ్యని నోటికి వచ్చినట్టు మాట్లాడకూడదు. నన్ను అడిగితే శ్రీకృష్ణ పరమాత్మ ఏకపత్ని వ్రతుడు కాదని చెప్పమనండి ఎవరినన్నా. ఎందుకంటే ఒకడే 10 మందితో ఉంటే మనం వాడికి ఏదైనా పేరు పెట్టచ్చు. కృష్ణ పరమాత్మ 16,108 రూపాలు ధరించి 16,108 మందితోనూ ఉన్నాడు. మరి ఇప్పుడు ఏ కృష్ణుడు ఎవరితో ఉన్నారో చెప్పండి. నారదుడి కంటే గొప్పవాళ్ళమా మనం? నారదుడే కృష్ణుడు సంసారం ఎట్లా చేస్తున్నాడో చూద్దామని వచ్చి ఆశ్చర్యపోయి అసలు మతి పోగొట్టుకుని దండం పెట్టిపోయాడు. అన్ని చోట్ల కృష్ణుడు ఉన్నాడు. మరి అన్ని చోట్ల ఉన్నప్పుడు ఆ కృష్ణ పరమాత్మ నేను ఎక్కడా లేనయా, అసలు ఇక్కడే ఉన్నాను అన్నాడు అనుకోండి, ఏం చేస్తావు నువ్వు? ఏం తెలుసని మాట్లాడుతున్నావు కృష్ణ పరమాత్మ గురించి? ఆలోచించండి. కృష్ణ పరమాత్మ తాను ధర్మాన్ని ఆచరించి ధర్మాన్ని ఆచరింపజేయడం కోసం చాలా కష్టాలు పడ్డాడండి ఆయన. భగవద్గీత వచ్చింది దేనికి అంటే అర్జునుడి చేత ఆయన స్వధర్మాన్ని ఆచరింప చెయ్యటానికి. భగవద్గీత అవతారానికి భగవద్గీత యొక్క పరమార్థం ఏమిటి అంటే స్వధర్మాచరణము. గుర్తుపెట్టుకోండి, అవతల ధర్మం ఇంకొకళ్ళ ధర్మం చాలా గొప్పగా ఉండొచ్చు, కానీ దాన్ని ఆచరించకూడదు. నీ ధర్మాన్ని నువ్వు ఆచరించాలి. మనం అనుకుంటాం ఆ ధర్మం గొప్పది కదండి, తప్పే ఉంది, తప్పే. అర్జునుడు ఒక మాట అన్నాడు, ఎవడు తెలుసా? బావా యుద్ధం దేనికి, బ్రాహ్మణుల వలె భిక్షాటం చేస్తూ బతుకుతాను, యుద్ధం చేయను అన్నాడు. తనకన్నా బ్రాహ్మణ ధర్మం గొప్పది క్షత్రియుడి కన్నా. అయినా ఏమన్నాడు? నీవు ఆచరించద్దో. ఇప్పుడు ఆచరించారు తప్పదు కాబట్టి, ఇప్పుడు ఆచరించకూడదు. నీ ధర్మంలో నువ్వు చావు. స్వధర్మే నిధనం. స్వధర్మే నిధనం అంటే ఈయన ధర్మం ఏమిటి? యుద్ధం చేయటం. ఆ యుద్ధంలో మరణం వచ్చినా సంతోషమే, అది శ్రేయస్సు కలిగిస్తుంది. పరధర్మో భయావహ. నీ ధర్మం వదిలిపెట్టి ఇంకో ధర్మం జోలికి వెళితే అది భయానకంగా నిన్ను మార్చేస్తుంది, భయం, దానివల్ల భయం కలుగుతుంది, వద్దన్నాడు. మరి ఇప్పుడు ఆయన ధర్మాన్ని ఆచరింపజేశాడా, ఆచరింపజేయలేదా? ఆలోచించండి. భగవద్గీత ఇవన్నీ తర్వాత పక్కన పెడదాం, దాంట్లో ఉన్న విశేషాలు అవన్నీ. భగవద్గీత మొట్టమొదటి ఆవిర్భావానికి మూల కారణం తన ధర్మము నుండి తప్పుకున్నాడు. ఎవరు? అర్జునుడు. ఆయన్ని మళ్ళీ ఆయన ధర్మమునందు ప్రవర్తింపజేశాడు. నీకెందుకురా నేనున్నాను ముందు, నువ్వు కానీ అన్నాడు. అసలు ఒక మాట అండి, నేను అన్నానని కాదు, మయైవైతే నిగతా పూర్వమేవా నిమిత్తమాత్రం భవ సవ్యసాచిన్. భగవద్గీత ఈ మాట వినని వాళ్ళు ఎవరూ లేరండి. నేను అందరినీ చంపేశాను రా ఆల్రెడీ, నువ్వు ఊరికే బాణాలై అలా గుచ్చుకుని పడిపోతారన్నాడు. మనం అప్పుడప్పుడు నాటకాల్లో చూస్తూ ఉంటాం, లేక ఇళ్లల్లో చూస్తూ ఉంటాం. పిల్లవాడికి తుపాకీ ఇస్తాను, దరిద్రపు అలవాట్లు, తుపాకీలు అవే. వాడు వెంటనే ఇలా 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 అని తాతయ్య నువ్వు చచ్చిపోవాలి అంటాడు. ఏంటండి కర్మ? వెంటనే వీడు అంతకంటే సిగ్గు లేదు, బుద్ధి లేదు. వాడు ఇలా సౌండ్ చేయంగానే ఓ అని పడిపోతాడు. తాతయ్య చచ్చిపోయాడు, తాతయ్య చచ్చిపోయాడు. ఏంటండి అసలు పదం వాడచ్చా? అవునా కాదా? అంటే ఇక్కడ చచ్చిపోయాడు, చచ్చిపోవాలా, పడిపోయాడు అంతే, జస్ట్ కాసేపు మనవడి కోసం అని చెప్పి. అలాగా నువ్వు బాణాలేరా, ఆల్రెడీ అందరినీ చంపేశాను, వాళ్ళే చస్తారు అన్నాడు. అవునా కదా? మరి ఇదంతా ఏమిటి చెప్పండి? ధర్మాన్ని ఆచరింపజేయడం కోసం కాదా? ధర్మాన్ని ఆచరించాడు శ్రీకృష్ణ పరమాత్మ, ధర్మాన్ని ఆచరింపచేశాడు శ్రీకృష్ణ పరమాత్మ, ధర్మస్వరూపుడు శ్రీకృష్ణ పరమాత్మ. అంతకన్నా ముందున్న అవతారం ఏమిటి? రామావతారం. రామావతారం ధర్మాన్ని ఆచరించింది. అందులో కూడా హనుమ పట్టుకున్నది ఏమిటంటే, ఆయన అన్నమాట చూడండి, రాముడు రక్షిత స్వస్య ధర్మస్య, తన ధర్మాన్ని రక్షించాడు. నెక్స్ట్ స్వజనస్య చ రక్షిత, తన వారిని రక్షించాడు. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఎప్పుడూ కూడా అట్లాగే ఉండాలి, రాముళ్లాగానే ఉండాలి. నిన్ను నువ్వు ప్రేమించుకోవాలి, నిన్ను నువ్వు గొప్పగా చూసుకోవాలి, నీ ఇరుగు పొరుగును చూడాలి, నీ వీధిలో వాళ్ళని చూడాలి, నీ గ్రామంలో వాళ్ళని చూడాలి, నీ జిల్లాలో వాళ్ళని, ఇలా పెంచుకుంటూ వెళ్ళాలి సర్కిల్. రాముడు ఏం చేశాడు? ముందు తనకు తాను ధర్మాన్ని ఆచరించాడు. తన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా రక్షిస్తున్నాడు. తన వాళ్ళనే రక్షించాడు అన్నాడు అనుకోండి, ఈయన వెంటనే ఒక వర్గానికి చెందినవాడు అవుతాడు. ఎవరు? రామచంద్రుడు. మొహమాటమే ఉంది అందులో. వెంటనే అంటున్నాడు హనుమంతుడు, రక్షిత జీవలోకస్య. మూడో మాట నేను అర్థం చెప్పక్కర్లేదండి, మీకే అర్థమవుతుంది. జీవలోకస్య రక్షిత, ఎన్ని జీవులు ఈ లోకంలో ఉన్నాయో ఈ జీవ సముదాయం మొత్తాన్ని రక్షించడం కోసమే ఆయన అవతరించాడమ్మా. రక్షించడమే ధ్యేయంగా కలవాడు. ఎవడు రక్షిస్తాడు? ఎవడు ధర్మాన్ని రక్షించుకుంటాడో వాడు తన వాళ్ళని రక్షిస్తాడు. ఎవడు తన వాళ్ళని రక్షిస్తూ తన ధర్మాన్ని కాపాడుకుంటాడో వాడు జీవలోకం బాగుండాలి అని రక్షించడం కోసం బయలుదేరతాడు. నాకు నేనే సుఖంగా ఉండాలి అనుకునేవాడు పక్క వాళ్ళ సుఖాన్ని కోరడు, ఇతర ప్రాణుల సుఖాన్ని కోరడు, స్వార్థభూయిష్ట హృదయుడవుతాడు అని ఒక మాట అన్నాడు. ధర్మస్యచ్చ పరంతపక, ఆయన ధర్మాన్ని కూడా రక్షిస్తాడు. ఇన్నున్నాయండి. ఒకటి క్షాత్రధర్మ రక్షణ, స్వజన రక్షణ, మూడవది సర్వప్రాణి రక్షణ, నాలుగవది ధర్మ రక్షణ. ఇవి ఆయనలో ఉన్న ఉత్తమమైనటువంటి గుణములండి. ఇక నెక్స్ట్ ఆయనలో ఉన్న గొప్ప మాట సత్యాభిసంధస్య, సత్యనిష్ట కలిగిన వాడు రాముడు. సత్యం కోసమే ఆయన తన జీవితాన్ని అర్పణ చేయగలిగిన మహానుభావుడు శ్రీరామచంద్ర భగవానుడు. సత్యసంధుడు ఆయన. అమ్మా, అటువంటి మహానుభావుడు ముసలివాడైన తండ్రి మాట కోసం ఇక్కడ అన్నాడండి, వృద్ధస్య వచనాత్ పితుహు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. అదేంటి సార్ అంటే, తండ్రి మీద అందరికి గౌరవం ఉంటుందిట. ఎప్పుడు అంటే బాగా మనీ సంపాదిస్తూ ఉంటే. 62, 65 చేశారు ఇప్పుడు విశ్వవిద్యాలయాల్లో, పెంచుకుంటూ పోతున్నారు పాపం. మా బోటి అన్ఎయిడెడ్ వాళ్ళకి 4 రూపాయలు ఇవ్వడం చేత కాదు ఎవరికి. అది విద్యాశాఖ మంత్రికి చేత కాదు, ప్రభుత్వానికి చేత కాదు, ఎవరికి చేత కాదు. పోన్లే పాపం 60 ఏళ్ళు వాళ్ళు అట్లా ఎట్లా ఒకటి బతికారు, వాళ్ళకి 4,000 ఇస్తా, వీళ్ళకి 5,000 ఇస్తా, ఇచ్చుకో నువ్వు, నేను ఇవ్వద్దని నేను చెప్పను. పాపం ఇన్నాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళు రిటైర్ అయిపోతే వాళ్ళకి ఏం రాదు పెన్షను, వాళ్ళు ఎట్లా బతుకుతారు, బతకాలిగా. లేదా ఒకటి ఈ అన్ఎయిడెడ్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో 60 ఏళ్ల కల్లా వాళ్ళు పరమపదానికి వెళ్ళేట్టుగా ఏదైనా ఉపాయం చూడండి, చాలు, ఇబ్బంది లేదు.
చాలండి, ఆలోచించక్కర్లేదా? విద్యావంతుల్ని చూడవా? పోనీ కష్టపడి ఏదో 4 రూపాయలు తెచ్చుకుని సంపాదించుకున్న వాళ్ళు రేపు ముసలి వాళ్ళు అయితే వాళ్ళ బతికే ఏమిటో చూడవా? ఏమిటండి ఇది? రాజైన వాడు దాని మీద దృష్టి పెట్టాలండి. విద్యను చూసుకోవాలి, వైద్యాన్ని చూసుకోవాలి, నిరుపేదల్ని చూసుకోవాలండి. మూడు చూసుకోవాలి. నిరుపేదలు అనగానే మన దగ్గర మాయరోగం ఉంది. ఆ ఫలానా కార్డు ఇస్తామండి, ఇలా అన్ని సౌకర్యాలు ఉన్నాయనగానే నిజంగా అర్హత లేనివాడు అర్హత పుట్టించుకుని లంచం ఇచ్చి వీడు కూడా ఆ కార్డు తీసుకోవడం కోసం పోయి వరుసలో నుంచుంటాడండి. ఏం కర్మ అండి? 10 లక్షల మందికి రావాల్సింది కోటి మందికి ఎట్లించి వస్తుందండి? మళ్ళీ మనం మారద్దా? మనము మారాలి, వాళ్ళు కూడా చూపించాలండి. ఎందుకు ఈ మాట చెప్పాడంటే, వార్ధక్యం వచ్చిన తర్వాత అండి, వీళ్ళు మంచి కుర్రాళ్ళు, యవ్వనంలో ఉంటారు, ప్రతి ఇంట్లో ఉండేదే ఇది. కాకపోతే తండ్రి బయట చెప్పుకోడు, వీళ్ళు బయట పడరు. ఏమిటంటే, ఒరే నాయన నువ్వు నోరు మూసు కూర్చుంటావా కాసేపు, నేను ఆఫీసుకు పోతున్నా, ఒరే నాయనా ఒరే నాయనా ఎందుకు చంపుతావా? ఎవడన్నా వచ్చాడుకో, నాన్నగారు ఇందాక ఏదో పిలిచారు నన్ను చెప్పండి, ఏం కావాలి, వస్తూ వస్తూ ఏం తెమ్మంటారు? ఇది నటన, తప్పు. ఆయన ముసలివాడు, చాదస్తంగా వస్తుందండి. ఏం రేపు నువ్వు ముసలివాడివి కాదా? కావా? నీకు రావా? అంతకన్నా ఎక్కువ వస్తాయి. ఆయన మంచిగా నాయనా అన్నాడు. పెద్దవాళ్ళని చూస్తే, ముసలి వాళ్ళని చూస్తే ఒక రకమైనటువంటి యావగింపు కలిగి వాళ్ళ మాటను ఎవడూ లెక్క చేయడండి. నిజంగా చెబుతున్నా, ఇది సత్యమైన మాట. అయితే వాడి దగ్గర ఉండాలి వెనకాల కోట్లు ఆస్తుందనుకోండి, మా నాన్నగారే చాలా గొప్పవారండి, మా నాన్నగారికి నేనంటే ఎంతో ప్రేమ, ఎంత ప్రేమ అంటే ఆయన ఆస్తులు సగం నాకే ఇస్తాడు. ఎందుకు ఇస్తాడు? అందరికీ సమానంగా ఇవ్వద్దు, వాళ్ళ ఆవిడికి ఇవ్వద్దు ముందు. ఎవరి బుద్ధి ఎట్లా మారుతుందో ఎవరు చెప్పగలరండి? నా బిడ్డలు సత్యసంధులు అని చెప్పి ఈయనకున్న ఆస్తి మొత్తం వాళ్ళ పేరు పెట్టాడు అనుకోండి, తర్వాత ఈయన వెళ్ళాక ఆమెను చూడకపోతే ఆమె పేరు చూసుకోవాలండి, తప్పదు. అంటే ఒక వయస్సు వచ్చిన తర్వాత తండ్రిని అగౌరవిస్తారు బిడ్డలు ఎక్కువ శాతం. ఇక్కడ అంటున్నాడు ఆంజనేయ స్వామి, అంత వృద్ధుడైనటువంటి తండ్రి మాట ఎందు లక్ష్యభావాన్ని ఉంచుకుని సత్యాభిసంధుడు కాబట్టి రాముడు తండ్రి మాట కోసం భార్యతో, తమ్ముడితో, లక్ష్మణస్వామితో కలిసి అడవికి వెళ్ళాడమ్మా పైనుంచి చెబుతున్నాడండి. పైగా ఇంకో మాట చెబుతానండి, ఉన్న విషయం ఉన్నట్టుగా యథార్థం మహానుభావులు ఎవరో ఇచ్చారు, ఇది ఎందుకు ఉపయోగిస్తాయి.
ఎవడు తెలుసా అది? దశరథ మహారాజుల వారు కైకమ్మ భవనానికి వెళ్ళాడండి. ఆ రోజు వెళ్ళకపోతే మళ్ళా మాట, ఆయన ఆ రోజు వెళ్ళలేదు, ఏ సమస్య ఏం లేదు కదండి. స్పష్టంగా చెప్పాడు ఆయన. ఎందుకు వెళ్ళాడు ఆయన అంటే కైకమ్మతో సౌఖ్యానుభవం పొందుదామని వెళ్ళాడండి. రత్యర్థం అనుజాధిపక చాలా స్పష్టంగా ఉంది అయోధ్యాకాండలో. ఈవిడ కోపగృహంలో ఉంది, ఉన్నప్పుడు వెళ్ళాడు. వెళ్ళినటువంటి వాడు కామీ చెబుతాడు చాలా స్పష్టంగా. కామీ అన్న పదం వాడాడండి దశరథుడికి. ఎవరు? వాల్మీకి మహర్షి. ఏమండి, ఆవిడ చేతితో చేతిని విసిరింది, వెళ్ళి కాళ్ళ దగ్గర కూర్చున్నాడు. మా నాన్నగారు చెప్పేవారు, శ్రీకృష్ణ పరమాత్మది బయటకు వచ్చింది న్యూసు, దశరథ మహారాజుల వారిది రాలేదు, ఆయనకి పడే ఉంటాయి అని. కృష్ణుడికి ఒకతన్నే, దశరథునికి కనీసం ఐదారన్నా పడి ఉంటాయి, బయటికి రాలేదు న్యూస్ అన్నారు. అంతే, అవునా కాదా? మరి ఇటువంటి తరుణంలో చివరికి రాముడి మీద బొట్టు పెట్టి అడుగుతున్నాను కైకా, నా ఎవడు లేకపోతే నేను బతకలేను, ఏ రాముడు లేకపోతే చచ్చిపోతానో, ఆ రాముడి మీద బొట్టు పెట్టి అడుగుతున్నాను కైకా చెప్పు అంటే అప్పుడు చెప్పింది. ఎందుకో తెలుసా? తన కోరిక తీరుస్తాడా? రాముడు అడవికి వెళ్ళాలి. తీర్చనంటాడా? రాముడు తెస్తాడు. ఒట్టు వేస్తే మరణిస్తారండి, గుర్తుపెట్టుకోండి. ఊరికే అయిన దానికి కాని దానికి తోళ్ళు, తోడు అంటే ఒట్టు, అమ్మ తోడు, నాన్న తోడు, ఇంకోడు ఉన్నాడండి నీ మీద ఒట్టు అంటాడు. వాడి చాలా చాలా గొప్ప విషయం అది. ఎరా నువ్వు సినిమాకి వెళ్ళావు, నేను వెళ్ళలేదండి, మీ మీద ఒట్టు. పోతే వాడు పోతాడు, వీడికే వీడిని మించిన వాడు ఇంకోడు ఉన్నాడండి, వాడిని ఏమంటానికి వీల్లేదు. వాడంటాడు దేవుడి మీద ఒట్టు అంటాడు.